భారత్లో టోల్ ఫీ వసూలు ప్రక్రియ మారబోతోంది. ప్రస్తుతం ఉన్న ఫాస్టాగ్ స్థానంలో శాటిలైట్ ఆధారిత టోల్ కలెక్షన్ సిస్టమ్ రాబోతోంది. దీనిపై కేంద్ర రోడ్డు రవాణా శాఖ కసరత్తు చేస్తోంది. కొత్త విధానంలో జిఎన్ఎన్ఎస్, జీపీఎస్ టెక్నాలజీలు ఉపయోగిస్తారు. ఇప్పుడున్న ఫాస్టాగ్ సిస్టంలో రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ టెక్నాలజీని వినియోగిస్తున్నారు. ఇందులో రీలోడ్ చేసుకోగల ట్యాగ్స్ ఉంటాయి. వాటిని వాహనాలకు అతికిస్తారు. వెహికల్స్ టోల్ బూత్ల దగ్గర ఆగినప్పుడు స్కానర్లు ఫాస్ట్ ట్యాగ్లను గుర్తించి అమౌంట్ను కట్ చేసుకుంటాయి. ఇక శాటిలైట్ ఆధారిత టోల్ వ్యవస్థలో జీపీఎస్ ద్వారా వాహనాల కదలికలను ట్రాక్ చేస్తారు. ఈ విధానంలో టోల్ ఛార్జీలు ఆటోమేటిక్గా లెక్కిస్తారు. వెహికల్స్ టోల్ రోడ్లపై ప్రయాణించే దూరాన్ని ఆధారంగా చేసుకుని రుసుము వసూలు చేస్తారు. ఈ కొత్త పద్ధతి అమల్లోకి వస్తే టోల్ ప్లాజాల అవసరం ఉండదు. జీపీఎస్ ట్రాకింగ్ వల్ల వాహనాల భద్రత కూడా పెరుగుతుంది. ఏదైనా వెహికల్ చోరీకి గురైతే ఈజీగా దాన్ని గుర్తించొచ్చు. అయితే కొత్త విధానం అందుబాటులోకి వచ్చేందుకు మరికొన్ని రోజులు పట్టే సమయముంది.